హలో హాయ్ అండి, welcome to GS property. మనం ఈరోజు న్యాల్కల్ మండల్లో ఉన్నాము. సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్. మనకు డాంబర్ రోడ్కి ఆనుకొని ఎకరా 26 గుంటల భూమి సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, ఇది మొత్తం రోడ్ ఫేసింగ్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంది. సాయిల్ చూసుకుంటే మనకు ప్యూర్ బ్లాక్ సాయిల్ అండి. మనకు ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకు న్యాల్కల్ మండల్ ఏదైతే ఎంఆర్ఓ హెడ్ ఆఫీస్ ఉందో అక్కడ నుంచి కేవలం ఒక 2 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. విలేజ్ వచ్చేసి మిర్జాపూర్ అండి. మనకు ఇక్కడ ఎకరా 26 గుంటల ప్రాపర్టీ అయితే మనకు సేల్కు రావడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు 45 lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్గా ఉంటుంది. అర్జెంట్ సేల్కు ఉన్న ఈ ప్రాపర్టీ అయితే మనకు ఈరోజు సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, స్క్వేర్ బిట్ ఉంటుంది. డాంబర్ రోడ్ ఫస్ట్ బిట్ ఇది. NH 65 Mumbai highway నుంచి చూసుకుంటే 26 కిలోమీటర్ అవుతుంది. మనకు నేమ్స్ ఏదైతే companies national investment and manufacturing zone ఉందో అక్కడ నుంచి చూసుకుంటే 4 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. బ్లాక్ టాప్ రోడ్కి ఆనుకొని మనకు ఎకరా 26 గుంటల భూమి ఉంది. దీని బ్యాక్ సైడ్లో ఇంకా మీకు ల్యాండ్ దొరుకుతుంది, అది తక్కువ రేట్లో ఉంటుంది మనకు. దీని కాస్ట్ వచ్చేసి 45 lakhs per acre, 45 లక్షలకు ఎకరం అండి. మనకు డాంబర్ రోడ్ బిట్టు, చాలా అర్జెంటు ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. ఇలా.